బీటీవీ న్యూస్ కి స్వాగతం. మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలో తాసిల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి డిప్యూటీ తహసీల్దార్ అబ్దుల్ షాకిర్ వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జనగామ జిల్లా అధికార ప్రతినిధి సందెన రవీందర్ మాదిగ, విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బిర్రు నరేష్, విహెచ్పిఎస్ మండల అధ్యక్షులు పోరెడ్డి భూపాల్ రెడ్డి, విహెచ్పిఎస్ నాయకులు కొండి వెంకటయ్య, గట్టగల్ల యాదగిరి, గంగాదేవి, లక్ష్మయ్య, యూరా చంద్రయ్య, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, పెన్షన్దారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు అందరినీ ఆదుకోవాలి. 2000 పింఛని 4000 కావాలి.
జిందాబాద్, జిందాబాద్. CM, CM, CM. వెంటనే పెంచరణ పింఛను పెంచకపోవడం, పెంచరణ పింఛను పెంచకపోవడం. ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. సార్, ఇది మా ఆవేదన, మా బాధ, మా గోస, మా వికలాంగుల యొక్క బాధ, మా వికలాంగుల యొక్క బాధ గోస, మా వృద్ధుల వృద్ధాంతుల యొక్క గోస. మా బాధను పట్టించుకొని ప్రభుత్వము వెంటనే స్పందించాలని. ఈరోజు telangana రాష్ట్రంలో ప్రతి మండల కేంద్రంలో ధర్నా నిర్ణయించడం జరిగినది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న తీసుకున్న ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రంలో చేయూత పింఛన్దారుల చైతన్యం చేసి మండలాల్లో ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ ప్రభుత్వం ఏర్పడక ముందుకు వికలాంగులకు, వృద్ధులకు ఏం సరిపోతుంది, నిత్యావసర వస్తువు ధరలు పెరిగినాయి కదా, మనకు పింఛను పెరగాల్సింది ఉంది, మా ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా 2000 పింఛనులకు 4000, 4000 పింఛనులకు 6000 ఇస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచినా కూడా ఇప్పటికీ హామీ నెరవేర్చుకోకపోవడం మా చేయూత పింఛన్దారుల మీద మీ చిన్న చూపు ఉంది అని అర్థమైపోయింది. ఎందుకంటే నిత్యావసర వస్తువు ధరలు పెరిగినాయి మీరే అన్నారు, మరి ఈ రోజు పెరగలేదా? ఎందుకు ఇవ్వట్లేదు? మా వృద్ధులను ఎందుకు ఆదుకోవట్లేదు? మా వికలాంగులను ఎందుకు ఆదుకోవట్లేదు? అదే విధంగా పింఛన్దారులందరినీ మమ్మల్ని బాధ పెడుతున్నావు. ఖచ్చితంగా మేమందరం ఐక్యమైనాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న తీసుకున్న ఆదేశాలను మేము తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటిస్తూ మా పింఛను పెరిగేంత వరకు మేము ఈ పోరాటాన్ని ఆపము. ఖచ్చితంగా మేము జిల్లా కేంద్రంలో మీటింగ్ పెట్టాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం. ప్రతిపక్షాలు ఉన్న ఏ ఒక్క నాయకుడు మాట్లాడకపోయినా ఖచ్చితంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న మన గురించి చొరవ తీసుకొని ఇక్కడ telangana రాష్ట్రంలో ఈ పింఛన్ పెరుగుతలేదు. ఈ పింఛన్దారులందరి కోసం నిత్యం మనకు పోరాటాన్ని ఒక పటిష్టంగా చేసి పోరాట రూపంలో మనకు కార్యాచరణ ఇచ్చినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్నకు మనం ఎంతైనా రుణపడి ఉండాల్సిందిగా తెలియజేసుకుంటూ, మనము రాబో ఈ రోజులలో ఈ స్పందించకపోతే, ఈ పింఛను పెంచకపోతే రోడ్ల మీద రాస్తారోకలు ఖచ్చితంగా హైవేలను కూడా దిగ్బంధం చేసే కార్యాచరణ తీసుకోవాల్సి వస్తుంది. కనుక మీరు ఈ చర్యలు కాకముందుకే మా వృద్ధుల పట్ల, మా వికలాంగుల పట్ల, మా చేనేత కార్మికుల పట్ల, మా పింఛన్దారుల పట్ల మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మీకు హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం కూడా. ఇదే విధంగా మా పింఛన్దారులందరినీ మీరు 25 డిమాండ్లు ఉన్నాయి. 25 డిమాండ్లతో మేము ఉన్నాం. కనీసం ఏ ఒక్క డిమాండ్ కూడా మీరు మంజూరు చేయకపోవడం బాధాకరం. ఏ ఒక్క డిమాండ్ కూడా, ఉద్యోగాలు లేవు మాకు, వికలాంగులకు ఉద్యోగాలు లేవు. ఏ అవకాశాలు కూడా మనకు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాల ప్రకారమే మాకు ఇవ్వమంటున్నాం. ఖచ్చితంగా రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను పట్టుకొని మేము మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా మేలుకొని ప్రభుత్వం మా పట్ల మీరు చొరవ తీసుకొని వెంటనే పింఛను మంజూరు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ telangana రాష్ట్రంలో మరి ఏదైతే చేయూత పెన్షన్దారుల కోసం హామీ ఇచ్చిందో ఈ ప్రభుత్వం, మరి పక్క రాష్ట్రంలో 4,000 కానీ 6,000 కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వాన్ని అడిగిన వారు ఎవరు లేకున్నా కూడా అధికారంలోకి రావడానికి ఈ ప్రభుత్వం మరి ఈ రేవంత్ రెడ్డి ఈ రోజున్న ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. 2,000 ఉన్న పెన్షన్ 4,000 చేస్తాం, 4,000 ఉన్న పెన్షన్ వికలాంగులకు 6,000 చేస్తాం. అదే విధంగా కండరాల క్షీణతోటి బాధపడుతున్న వారు బెడ్ మించి లేవలేని పరిస్థితిలో ఒక మనిషి సాటి ఇంకో మనిషి అవసరం ఉంటది కాబట్టి వాళ్ళకు కూడా 15,000 పెన్షన్ నెలకు ఇస్తామని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగా ఇప్పటికీ 20 నెలలు గడుస్తున్నా కూడా ఈ పెన్షన్ మీద ఎలాంటి హామీ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది సిగ్గుచేటైన విషయం. ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా వికలాంగులు, వృద్ధులు, చేయూత పెన్షన్దారుల ప్రతి ఒక్క పెన్షన్దారులను మరి వాళ్ళకు కుటుంబ సగటున కుటుంబాన్ని పోషించడం సరిపోతలేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ నెరవేరాలి. అదేవిధంగా రాజకీయ వికలాంగులకు కూడా ప్రత్యేకంగా రాజకీయ అవకాశం కల్పించాలి. వాళ్ళు కూడా సర్పంచులు, ఎంపీటీసీలు ఈ అన్ని అవకాశాలు కల్పించాలి. వాళ్ళకు ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మరి 4,000 కానీ 6,000 కానీ 15,000 పెన్షన్ కానీ చేయకపోతే ఈ ప్రభుత్వాన్ని నిత్యము ప్రజలతోటి ఈ చేయూత పెన్షన్దారులతోటి మరి ఈ నెల 20వ తారీఖు అన్ని గ్రామాల్లో నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలు కూడా ముట్టడి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పెన్షన్ ను మీరు ఏదైతే హామీ ఇచ్చిరో ఆ హామీని నిలబెట్టుకోకపోతే మీకు ఖచ్చితంగా ఈ రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీ ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తామనేది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మాత్రం మిమ్మల్ని తగిన బుద్ధి చెప్తామనేది తెలియ.